నా పేరు సురేష్ మేము పంతొమ్మిదో వార్డు సచివాలయంలో పనిచేస్తాము ఓల్డ్ పెట్ట సచివాలయము పంతొమ్మిదో వార్డులో పనిచేస్తున్నాము మేము నిరుద్యోగులుగా ఉన్నప్పుడు జగనన్న ప్రభుత్వం వచ్చినాక మాకు ఈ ఉద్యోగ అవకాశం అనేది కల్పించారు అప్పటి నుంచి మేము రాజకీయాలకు దూరంగా ఉంటూ పార్టీలకు దూరంగా ఉంటూ పేదలకి సహాయం చేశాం పేదలకి రాజేష్ ఈరోజు నాకు ఒక చాలా బాధాకరమైన విషయం తెలిసింది మా పంతొమ్మిది వార్డు వాలంటీర్లు అందరూ రాజీనామా చేశారు వాళ్ళు గత ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్గా మా వార్డుకి ఎంతో సేవలు చేశారు వాళ్ళు ఏ రోజు కానీ రాజకీయం కానీ అదేవిధంగా మతాలు కానీ కులాలకు అతీతంగా కష్టపడి ప్రతి ఒక్కరిని వాళ్ళు ఆదుకున్నారు ముఖ్యంగా కరోనా టైంలో అయితే వాళ్ళు చేసిన సేవ అసలు మర్చిపోలేనిది అదేవిధంగా ఏ రోజు కూడా మా తరఫున నుంచి నేను కూడా ఏ రోజు కూడా వాళ్ళని వైఎస్ఆర్సీపీ వాళ్ళకే చేయండి టీడీపీ వాళ్ళకి చేయొద్దండి అని ఎప్పుడు ఏ విధంగా మేము చెప్పింది లేదు ప్రతి ఒక్కరిని ప్రతి కుటుంబాన్ని వాళ్ళు పన్నెండు మంది మా వాలంటీర్లు అందరూ చాలా చక్కగా ఈ నాలుగున్నర సంవత్సరం చాలా మా వార్డుని అసలు కాపాడారు ముఖ్యంగా కరోనా సీజన్లో మళ్ళీ మళ్ళీ వాళ్ళకి నిజంగానే నేను ధన్యవాదాలు చెప్పుకోవాలి అదేవిధంగా నిన్నలేమన్న ఫస్ట్ వాళ్ళు ఈ పెన్షన్స్ విషయంలో మా వార్డులో చాలామంది ఫీల్ అయ్యారు చాలామంది వికలాంగులు ఎంత ఇబ్బందులకు గురయ్యారో మనం అందరూ చూసాం నేను విషయం ఏమైనా అడగ వాళ్ళు ఏం చెప్పారంటే అన్న ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ముందు జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పుడు మాకు ఉద్యోగాలు ఇచ్చారు మేము పార్టీకి అతీతంగా ఈ రోజు మేము అందరినీ కలుపుకొని రాజకీయాలకి సపరేట్గా మేము అంతా మా పనిచేశాము కానీ మా యొక్క మనోభావాన్ని దెబ్బతినేలా మాట్లాడి మమ్మల్ని అవమానించి మమ్మల్ని విధుల్లోంచి పక్కన పెట్టి మేము ఏదో పెద్ద దొంగల్లాగా మమ్మల్ని ట్రీట్ చేసి మాకు ఈ విధంగా చేశారన్న టీడీపీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మా జగన్ అన్న సీఎంని మేము చేసుకోవాలి మేము రాజీనామా చేసి మేము ఆయన కోసం పనిచేస్తాము మాకు ఈ జాబ్ లేకపోయినా పర్వాలేదని వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు ఈ విషయం తెలుసుకొని నేను చాలా బాధపడ్డాను కానీ వాళ్ళని అన్ని విధాలుగా ఆదుకుంటాం మా ఎమ్మెల్యే అన్న తరఫు నుంచి నా తరఫు నుంచి వాళ్ళకి అన్ని విధాల అన్ని సహకారాలు ఉంటాయి వాళ్ళకి ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇది కావాలన్నా మళ్ళీ వేరే ఏదన్నా కంపెనీస్ ద్వారా కూడా వాళ్ళ జాబ్ ఖచ్చితంగా ఏదో విధంగా మేము వాళ్ళకి సహాయం చేసి సహాయం చేసి ఆదుకుంటామని నేను ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాను అదేవిధంగా మనమందరూ కూడా నేను ఒకటే చెప్తున్నా వాలంటీర్లు ఎంత సహాయం చేసే ముఖ్యంగా ఈ డిసెబిలిటీ పీపుల్కి ప్రతి అవ్వకి తాతకి అందరికి కానీ మనం ఒక మానవత్వ దృక్పథంతో ఆలోచించాలి రాజకీయం అనేది ఈరోజు ఉంటుంది రేపు నెల ఉంటే ఎలక్షన్లు కూడా అయిపోతాయి మనమంతా మనుషులేని గుర్తుపెట్టుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరు కానీ వాలంటీర్ వ్యవస్థను అసలు మనకు ఎంత హెల్ప్ అయింది అనేది మనకు అందరికీ తెలుసు ముఖ్యంగా ఈ వాలంటీర్ వ్యవస్థ ఫారెన్లో కూడా లేదు మొట్టమొదటి ప్రపంచంలోనే జగన్ అన్న ఈ వాలంటీర్ సిస్టమ్ తెచ్చాడు ఇప్పుడు మన మన ఆంధ్రప్రదేశ్ మన సీఎం జగన్ అన్న పెట్టిన దాన్ని ప్రతి రాష్ట్రంలో అమలు పలుస్తారు దగ్గరలో చూడండి మీరు కావాలంటే అదేవిధంగా ఇంటర్నేషనల్ అదర్ కంట్రీస్లో కూడా ఈ సిస్టమ్ వస్తుంది అటువంటి ఒక ని మనం అవమానించి ఇలా చేయడము టీడీపీ నాయకులు తగదు నా తరఫు నుంచి మా వాలంటీర్లకు ఏదైనా నేను ఇప్పుడు ఇబ్బంది పెట్టలేదు అటువంటి నా గురించి ఏదైనా ఇబ్బంది పెట్టడం నేను క్షమాపణ కోరుకుంటాను అదేవిధంగా నేను వాళ్ళందరికీ అండగా ఉండి మా క్యూడిఎస్ తరఫున కూడా నేను వాళ్ళకి టూ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తానని కోరుకుంటాను